ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ ఈ శ్రావణ మాసంలో అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లవెల్లలా ఉండాలని, ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే శ్రావణ శుక్రవారం వస్తుంది గురువుగారు, ఏదైనా చిన్న వీడియోలో అద్భుతమైన ఫలితం వచ్చే ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. రేపు ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం నాడు నేను చెప్పబోయే ఉపాయం చేయండి. మీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఎవరికైతే ధన సంపాదనలో ఇబ్బందులతో బాధపడుతున్నారో వారికి కూడా ధన సంపాదన నుంచి ఇబ్బందులు తొలగి మీకు మంచి ఫలితాలు పొందుతారు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఆ విధంగా ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎలా చేయాలి, ఏం చేయాలి చెప్తాను. ఈ ఉపాయాన్ని మీరు ఉసిరి చెట్టు దగ్గర చేయాలి. రాతి ఉసిరి అంటాం కదా, ఆ రాతి ఉసిరి చెట్టు దగ్గర చేయాలి. శుక్రవారం నాడు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల లోపు ఈ ఉపాయాన్ని చేయవచ్చు. చాలా తేలికైంది. ఎందుకంటే రాతి ఉసిరి చెట్టు కింద మనం పూజ చేసిన, లక్ష్మీదేవి నామాన్ని జపించిన ఫలితం ఉంటుంది. అంటే అర్థం, ఆ చెట్టు మొదల్లో వేరు లోపల సాక్షాత్తు విష్ణు స్వరూపంగా శ్రీమన్నారాయణుడు ఉంటాడు. ఎవరైనా సరే శుక్రవారం నాడు శ్రావణ మాసంలో రాతి ఉసిరి చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి అక్కడ కాస్త పసుపుని మామూలుగా మనం తడపకుండా పొడి పసుపుని చెట్టు మొదల్లో వేసి అక్కడ మట్టి ప్రమిదిలో ఆవు నేతితో దీపం వెలిగించి నైవేద్యంగా బెల్లం కానీ అరటిపళ్ళు కానీ నైవేద్యంగా పెట్టి మీరు ఆ చెట్టు దగ్గర ఆసనం ఒక క్లాత్ వేసుకొని కూర్చొని చక్కగా లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ అలాగే నారాయణ మంత్రాన్ని కానీ జపం చేస్తే ప్రతి శుక్రవారం శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఇలా ఉసిరి చెట్టు దగ్గర చేసినట్లయితే శ్రీమన్నారాయణ కృపాకటాక్షం కలుగుతుంది. మీ ఇంటిలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అష్టైశ్వర్య భోగభాగ్యాలు కావాలి కోరుకునే వారికి యోగం కలుగుతుంది. ఇది మొదటి ఉపాయం. రెండవది, ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా శ్రీమన్నారాయణతో పాటు శివ భగవానుని కూడా ఆరాధించాలి. ఇది కూడా మీరు మరి ఉసిరి చెట్టు మా ఇంటి దగ్గర లేదు గురువుగారు, దేవాలయంలో ఉంది, అక్కడ చేయవచ్చా? ఎక్కడ ఉసిరి చెట్టు ఉన్నా అక్కడ చేయవచ్చు. లేదంటే మీరు దగ్గరలో ఉన్న నర్సరీకి వెళ్ళండి, ఒక ఉసిరి చెట్టు తెచ్చుకోండి, అంటే ప్యాకెట్లో ఉన్నదాన్నైనా అక్కడ కూడా చక్కగా మీరు దీపారాధన చేయండి, ఐశ్వర్యవంతులు అవుతారు, దాంట్లో డౌటే లేదు. అలాగే రెండో ఉపాయం ఏంటంటే, ఇది మీరు ఎవరైనా సరే ఈ శ్రావణ మాసం మొత్తం కూడా ఒక నియమంగా రేపటి నుంచైనా మొదలుపెట్టండి. ఎక్కడైనా మర్రి చెట్టు ఉంటే, ఎవరికైతే అప్పులు బాగా ఉన్నాయో, అప్పులు తీర్చలేకపోతున్నాం గురువుగారు, చచ్చిపోతున్నాము అప్పుల వల్ల అనుకునేవారు ఎవరైనా, పెద్ద అప్పు అయినా చిన్న అప్పు అయినా ఏ అప్పు అయినా సరే, మీరు రేపటి నుండి శ్రావణ మాసం పూర్తి అయ్యే వరకు చక్కగా ఒక ఇంటి దగ్గర నుండి కొద్దిగా నీరు తీసుకువెళ్ళండి. ఒక కాపర్ లోటాలో కానీ, కాపర్ బాటిల్లో కానీ, కాపర్ చెంబులో కానీ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఆ నీళ్ళ లోపల కొద్దిగా వరిపిండి కలపండి, కొద్దిగా 2 చుక్కలు పాలు కలపండి. కలిపి ఆ మర్రి చెట్టు మొదల్లో నీళ్లు పోయండి. పోసి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణ చేయండి. చెట్టును అంటుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఓపిక ఉంటే కనుక, అవకాశం ఉంటే దీపారాధన చేయండి. అక్కడ మట్టి ప్రమిదలోనే నువ్వుల నూనె కానీ, ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె వేసి 2 ఒత్తులు వేసి విడివిడిగా దీపారాధన చేయండి. అలాగే దీపారాధన అయిపోయిన తర్వాత నైవేద్యంగా మీరు మిశ్రీ కానీ, బెల్లం కానీ, అరటిపళ్ళు కానీ నైవేద్యంగా పెట్టండి. ఆ నీరు పోసిన మట్టిని కాస్త మట్టి తీసుకొని ఇలా నుదుటిని బొట్టుగా పెట్టుకోండి. అలాగే మీరు ఒక్కసారి అవకాశం ఉందనుకోండి, ఆ మట్టి తెచ్చుకోండి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఆ మట్టిని కుంకుమలో కలిపి బొట్టుగా పెట్టుకోండి. ఎంత పెద్ద అప్పు చేసినా సరే ఆ అప్పు కూడా మీకు నిమిషాల్లో తీరిపోవడానికి మార్గాలు తెలుస్తాయి. విశ్వాసం, నమ్మకం చాలా ఇంపార్టెంట్. ఇది కూడా సిద్ధి ఉపాయం. ఇది ప్రతి సోమవారం నాడు చేయవచ్చు, లేదా శుక్రవారం నాడు చేయవచ్చు. ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా అక్కడ మీరు అవకాశం ఉంటే, కూర్చునే అవకాశం ఉంటే ఒక 5 నిమిషాలు శివనామాన్ని, ఓం నమః శివాయ నామాన్ని కూడా జపం చేయండి. ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మూడో ఉపాయం కూడా చెప్తాను. ఇది చాలా తేలికైంది. ఇది ఎక్కడ చేయాలి? ఎక్కడైనా మీ దేవాలయంలో కానీ, ఇంటి దగ్గర కానీ మారేడు చెట్టు ఉంటే మారేడు చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగించి పెట్టండి. అలాగే అక్కడ ఆసనం వేసుకొని మీరు లక్ష్మీనారాయణ మంత్రాన్ని, శివపార్వతుల్ని అంటే అష్టోత్తరాలని చదువుకుంటూ ఉండండి. ఎంత పెద్ద అప్పు ఉన్నా సరే, ఎటువంటి సమస్య ఉన్నా సరే తేలిగ్గా బయటపడతారు. ఇది ఎన్ని రోజులు చేయాలి? 45 రోజులు చేయాలి. ఈ 45 రోజుల్లో పీరియడ్స్ టైం ఉన్నప్పుడు ఆపేయండి. ఏదైనా అడ్డంకులు వచ్చినప్పుడు ఆపేయండి. రెగ్యులర్గా చేయడానికి ప్రయత్నం చేయండి. విశేషమైన ఫలితం కలుగుతుంది. సమస్యలు, ధన సమస్యలు, అనారోగ్య సమస్యలు, అలాగే కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, భూత ప్రేత పిశాచ బాధలు, నరఘోష జనఘోష ఇలాంటి వాటి నుండి కూడా ఈ 3 ఉపాయాలు చేయడం వల్ల ఖచ్చితంగా బయటపడతారు. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితం కలుగుతుంది. అలాగే మన వీడియోలో చాలా వీడియోలు పెట్టాను. చాలామంది అంటున్నారు, గురువుగారు మీకు పెట్టే వీడియోలు మాకు రావడం లేదని. ఈ అల్గారిథం ప్రాబ్లం వల్ల పాత వీడియోలే రెగ్యులర్గా పెట్టడం వల్ల ఇబ్బంది అవుతుంది. రోజు కూడా మీకు కొత్త వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కాల్స్, అపాయింట్మెంట్స్ ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది. అది కూడా గుర్తుంచుకోండి. అలాగే చాలామంది గురువు గారు మీ పాత నెంబర్ పనిచేయడం లేదు, అది హోల్డ్ అయ్యి ఉంది, వేరే నెంబర్లో మన వీడియో డిస్క్రిప్షన్లో పెట్టాను.
appointment నెంబర్ పాత నెంబరే ఉంది. అలాగే మాట్లాడే నెంబర్లు కూడా 2 నెంబర్లు పెట్టాను. మీరు ఎవరికైతే అపాయింట్మెంట్ కావాలని నాతో మాట్లాడాలనుకుంటున్నారో ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే దేవతా వస్తువులు బాగుంటే చాలామంది అడిగారు. మన ఈకామర్స్ వెబ్సైట్లో కూడా చాలా వరకు ఉన్నాయి. కావాల్సిన వారు దాంట్లో కూడా తీసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా మీ అందరికీ ఆ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం ఈ శ్రావణ మాసంలో కలగాలని, ఆ శివానుగ్రహం కలగాలని, ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి అమ్మవారి యొక్క కృపాకటాక్ష కలగాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.